Welcome to GIRIJAN NEWS. మరో మెట్టెక్కిన సతకా వివరాలు. అల్లూరు జిల్లా హుకుంపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా సతకా బొంజుబాబు నియామకం. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో హుకుంపేట తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు నూతన అధ్యక్షులు సతకా బొంజుబాబుకు పూలమాలలు వేసి ఘనంగా సత్కరించి నేడు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు సతకా బొంజుబాబు మీడియాతో మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ మనందరి కుటుంబం, టీడీపీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందనే పదం నిజమని, దానికి నిదర్శనం నేనేనని అన్నారు. నన్ను నమ్మి నేడు ఎంతో కీలకమైన పదవి కల్పించారు కనుక ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కులమత భేదాలు, ధనిక పేద అనే తారతమ్యాలు లేకుండా పార్టీ బలోపేతం చేసి రాబోయే రోజుల్లో మన్యంలో టీడీపీ జెండా రెపరెపలాడేలా చేయడం ఖాయమని తెలుపుతూ ఎప్పటికీ మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మంచి శుభదినంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మరి శ్రీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, అలాగే రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు, అలాగే అరకు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి సీవేరి దొన్నుదొర గారు, అలాగే ఏపీఎస్ఆర్టీసీ విజయనగరం వారి ఆదేశాలతో, అలాగే అరకు పార్లమెంటు అధ్యక్షులు కిడారి శ్రావణ్ కుమార్ గారు, అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా నన్ను పార్టీ అధ్యక్ష హుకుంపేట మండలం పార్టీ అధ్యక్షునిగా నియమించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ హుకుంపేట మండలం 33 పంచాయతీల బూత్ కమిటీ అధ్యక్షులు, అలాగే గ్రామ కమిటీ అధ్యక్షులు, కార్యకర్తలు, అలాగే మరి సీనియర్ పార్టీ నాయకులు మా శెట్టి లక్ష్మణ గారు నాన్నగారికి, అలాగే మాజీ మండల అధ్యక్షులు తులసిరావు గారు మాయ గారికి, అలాగే ఇక్కడ ఇచ్చేసిన మా సీనియర్ నాయకులు బొడ్డా శ్యామ్ గారు, అలాగే పట్టేబోయిన శంకర్ నాయుడు గారికి, అలాగే కుర్ర సంతోష్ కుమార్ గారు, అలాగే మరి లకే నాగేష్ గారు, అలాగే తామల్ల సుబ్బారావు గారు, అలాగే మరి.
మాలయ మాస్టర్ గారు, అలాగే ఉండుకున్న కార్యకర్తలందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పదవి ఇచ్చి కోఆపరేషన్ చేసి ఈ పదవి నన్ను ఇచ్చినందుకు, మరి రాబోయే రోజుల్లో మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. అలాగే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మరి ఇకపై నుంచి అహర్నిశలు పార్టీ కోసం కష్టపడుతూ నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
అలా కాదు సార్, అంటే గతంలో ఎప్పుడు సీనియర్లకు ఇచ్చేవారు కదా, ఇప్పుడు జూనియర్కి ఇచ్చారు కదా, అంటే వయసులో ఉన్నారని చెప్పని ఇచ్చారు యంగ్. మరి మీరు ఏ విధంగా పార్టీ నడిపేందుకు చర్యలు తీసుకుంటారు?
మరి గత అనుభవం ప్రకారం నా వంతు ప్రతి పంచాయతీ పరిధిలోని యువతని ప్రోత్సహించి ముందుకు తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తానని తెలియపరుస్తున్నాను.
అధికారంలో ఉంది కదా, మరి రాబోయే స్థానిక ఎలక్షన్ వస్తున్నాయి కదా, దాని గురించి ఏమంటారు మరి?
మరి మా పార్టీ అధికారంలో ఉంది కావున మరి రాబోయే రోజుల్లో మా సీఎం చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు మరి తల్లికి వందనం, అలాగే రైతు భరోసా అయితే మరియు సూపర్ 6 పథకాలన్నీ అమలు చేస్తున్నారు కాబట్టి ప్రజలంతా కూడా మార్పుని కోరుకుంటున్నారు. తప్పకుండా మరి రాబోయే రోజుల్లో పార్టీని పటిష్టం చేయడానికి నా వంతు కృషి చేస్తాను.
రాబోయే రోజుల్లో ఇక్కడ ఎమ్మెల్యేలు గెలిచే అవకాశం ఉందంటారు?
తప్పకుండా మా పార్టీ అధికారంలో ఇక్కడ వస్తుందండి. అది మేము చేసి నిరూపిస్తాం తప్పకుండా.